విగ్రహాలంటే ఎక్కడైనా కాంస్య విగ్రహం చూస్తాము, లేదంటే గనక రాతి విగ్రహం చూస్తాం. కానీ ఇదేంటో విచిత్రంగా విషాలతో విగ్రహాన్ని చేశారంట. Hello guys, welcome back to my channel. మనం ఈరోజు చూడబోతున్నది చాలా ప్రత్యేకమైన గుడి అండి. ఎందుకంటారా, ఇక్కడ విగ్రహాన్ని విషాలతో తయారు చేశారు. నవపాషాణాలు అంటే 9 రకాల విషాలతో తయారు చేశారు. ప్రసిద్ధ సిద్ధుడైనటువంటి బోగర్ ఈ విగ్రహాన్ని 9 విషాలతో తయారు చేసి ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగిందండి. అలాగే ఈ స్వామికి రాత్రిపూట స్వేదం పడుతుందని అంటారు. ఎందుకంటే స్వామివారికి రాత్రిపూట రాసిన గంధం తెల్లారికి అది కరిగిపోతుందంట. ఆ కరిగిన దాన్ని కూడా భక్తులకు పంచిపెడుతూ ఉంటే దాంతో అనేక రోగాలు కూడా మనకు తగ్గుతూ ఉండేటవంట. కానీ దీని ద్వారా విగ్రహానికి కొంచెం డ్యామేజ్ జరుగుతుందన్న విషయం తెలుసుకొని ఈ సాంప్రదాయాన్ని అయితే ఆపేశారు. ముందుగా అయితే మనం మన తెలుగు రాష్ట్రాల నుంచి ఈ టెంపుల్కి వెళ్ళడానికి వేసితే చూద్దాము. మనం తెలుగు రాష్ట్రాల నుంచి చెన్నైకి వెళ్ళి చెన్నై నుంచి పళనికి వెళ్ళొచ్చండి. ఫ్లైట్లో వెళ్ళాలనుకునే వాళ్ళకి నియరెస్ట్ ఎయిర్పోర్ట్ వచ్చేసి కోయంబత్తూర్ అండ్ మదురై. కోయంబత్తూర్ నుంచి 114 కిలోమీటర్స్ ఉంటుంది. మదురై నుంచి అయితే 138 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. మనం ట్రైన్ నుంచి అయితే మనకి చెప్పాం కదా ఆల్రెడీ, చెన్నై వెళ్తే చెన్నై నుంచి పళని వెళ్ళిపోవచ్చు. ఇక్కడ స్వామివారు కౌపీనధారి అయి 10 సంవత్సరాల బాలుడిగా ఒక విగ్రహ రూపంలో మనకు దర్శనమిస్తారండి. ఈ ఆలయం సుమారు 3000 సంవత్సరాల క్రితంది. 7వ శతాబ్దంలో చీమన్ పెరుమాళ్ అనేటువంటి రాజు ఈ ఆలయాన్ని నిర్మించాడు. తర్వాత దీన్ని పాండ్యులు అభివృద్ధి పరిచారనమాట. సో ఈ ఆలయానికైతే చాలా గొప్ప చరిత్ర అయితే ఉందండి. ఇది ఎన్నో విశిష్టమైన కథలు కూడా ఇక్కడే మనకి పుట్టాయని కూడా చెప్పచ్చు మనం. అసలు ఈ స్వామివారు ఇక్కడ ఉండడానికి ఒక కారణం, మెయిన్ కారణం ఏంటంటే, పరమశివుడు తన ఇద్దరి కొడుకుల్లో ఎవరిని విఘ్నాలకు అధిపతిగా ఉంచాలి అనేటటువంటి సమస్య ఏర్పడినప్పుడు మన బాలసుబ్రహ్మణ్యుడు తన విఘ్నాలకు అధిపతిగా ఉంటానని కోరుకున్నాడు. అప్పుడు పరమేశ్వరుడు ఇద్దరికి ఒక పరీక్ష పెట్టాడు. ఎవరైతే ముల్లోకాలను త్వరగా చుట్టి వస్తారో వాళ్ళకే విఘ్నాలకు అధిపతిగా ఉండే అధికారం ఇస్తాను అని చెప్పారు. ఈ విషయాన్ని వినగానే మన సుబ్రహ్మణ్య స్వామి తన నెమలి వాహనం ఎక్కి ప్రతి లోకాన్ని కూడా తిరగడం మొదలుపెట్టారు. కానీ తల్లిదండ్రుల చుట్టూ తిరగడమే ముల్లోకాలని తిరిగినంత పుణ్యమని గ్రహించిన వినాయకుడు తల్లిదండ్రుల చుట్టూ తిరగడం మొదలుపెట్టారు. ఇలా సుబ్రహ్మణ్య స్వామి వెళ్ళిన ప్రతి చోటకి తనకన్నా ముందుగానే వినాయకుడు కనిపించడం చూసి ఆశ్చర్యపోయి తిరిగి కైలాసానికి వచ్చిన సుబ్రహ్మణ్య స్వామికి విషయం తెలుసుకొని కోపగించుకొని వచ్చి ఈ పర్వతం పైన ఉన్నారట. ఇక్కడికి పరమేశ్వరుడు పార్వతీ సమేతుడై వచ్చి సుబ్రహ్మణ్య స్వామిని తన ఒడిలో కూర్చుని పెట్టుకొని, సుబ్రహ్మణ్యేశ్వర, నువ్వు జ్ఞానానికి ఫలాలను ఇచ్చేవాడవు అని అన్నారట. అలా ఈ ఊరికి ఫలని అనే పేరు కూడా ఏర్పడింది. ఫలని అంటే జ్ఞానానికి ఫలితాన్ని ఇచ్చేవాడని అర్థం.
ఈ కొండపైకి వెళ్ళడానికి 3 మార్గాలు ఉన్నాయండి. మెట్ల మార్గం, వించ్ ట్రైను, రోప్వే ఉన్నాయి. మెట్ల మార్గం నుంచి వెళ్ళాలనుకునే వాళ్ళకి 670 మెట్లు ఉంటాయండి ఇక్కడ. తర్వాత వించ్ ట్రైన్ వచ్చేసి మార్నింగ్ 5:30 నుంచి ఉంటుంది. తర్వాత రోప్వే వచ్చి మార్నింగ్ 7 నుంచి ఉంటుంది. మనకి ఈ వించ్ ట్రైను, రోప్వే అనేది మాత్రం, వించ్ ట్రైన్ అనేది మాత్రం దేశంలో ఇంకెక్కడా లేదు. కేవలం ఈ గుడికి మాత్రమే ఈ ఫెసిలిటీ ఉంది. దీనికి వెహికల్స్ వెళ్ళే మార్గం లేదు కాబట్టి ఖచ్చితంగా ఈ మూడింటిలో ఏదో ఒక మార్గంలోనే వెళ్ళవలసి ఉంటుంది మనం. మామూలు రోజుల్లో అయితే గుడి ఖాళీగానే ఉంటుంది, పెద్ద ఎక్కువ జనం ఉండరు కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు. కానీ ఏదైనా వెకేషన్స్ అప్పుడు లేదంటే పబ్లిక్ హాలిడేస్ టైంలో మాత్రం జనం ఎక్కువగానే ఉంటారు. జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. తర్వాత ఇప్పుడు మీకు మేము చూపిస్తున్నది అయితే ఇది కొండ కింద ఉండేటట్టు గుడి అండి ఇది. దీన్ని డైలీ ఇక్కడ ఉండేవాళ్ళు, లోకల్లో ఉండేవాళ్ళు ఎక్కువగా దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇది ఈ గుడి కూడా చాలా విశిష్టమైనది. ఇది పైన దర్శనం చేసుకోలేని వాళ్ళందరూ కూడా ఇక్కడ దర్శనం చేసుకుంటారు. సుబ్రహ్మణ్య స్వామి పూజల్లో కావడి పాదయాత్ర అనేది చాలా ప్రసిద్ధమైనది. ఆ ఆచారం ఇక్కడి నుంచే ప్రారంభమైంది. ఎందుకనంటే దేవతలకు రాక్షసులకి కూడా యుద్ధం జరిగే టైంలో, రాక్షసులు విపరీతంగా చనిపోతున్న టైంలో ఇడుంబన్ అనేటువంటి రాక్షసుడు అగస్త్య మహాముని దగ్గరికి వెళ్ళి ఆయన్ని ప్రాధేయపడ్డాడనమాట. క్షమించమని, కాపాడమని శరణు వేడాడు. శరణు వేడినప్పుడు అగస్త్యుడు శరణు వేడిన వాడిని చంపడం పాపం అవుతుంది కనుక ఆయన గురువైనటువంటి సుబ్రహ్మణ్య స్వామిని సలహా అడిగాడు. సుబ్రహ్మణ్య స్వామి ఒక విషయం చెప్పాడు. ఏంటంటే, ఒకటి శరణు వేడిన వాడిని చంపడము తప్పే, అలాగని రాక్షస గుణాలు ఉన్నవాడిని వదిలిపెట్టడము తప్పే. కాబట్టి దీనికి పరిహారంగా ఆయన ఏం చేశాడంటే, ఇడుంబన్ని కైలాస పర్వతానికి వెళ్ళి అక్కడ శివగిరి, శక్తిగిరి అనేటువంటి రెండు పర్వతాలని కావడిలో తీసుకొని భూలోకానికి తీసుకురమ్మని చెప్పారు. ఆ ఇడుంబను చక్కగా వాటిని కావడిలో పెట్టుకొని తీసుకొస్తున్నాడు. తీసుకొచ్చే సమయంలో సరిగ్గా పళని దగ్గరికి వచ్చేసరికి సుబ్రహ్మణ్య స్వామి ఒక బాలుడు రూపంలో వచ్చి ఆ ఇడుంబను చూసి నవ్వడం మొదలుపెట్టారు. ఇక ఈ నవ్వడం చూసినటువంటి ఆ ఇడుంబను కోపంతో ఆ పర్వతాలను రెండింటినీ కింద పెట్టాడు. కింద పెట్టి మళ్ళీ తిరిగి వాటిని తీసుకోవాలని ప్రయత్నం చేసే టైంకి ఒక పర్వతం చాలా బరువుగా, ఒక పర్వతం తేలిగ్గా అవడం మొదలుపెట్టాయి. ఇవన్నీ గమనించిన ఇడుంబను కోపంతో బాలసుబ్రహ్మణ్యం స్వామి దగ్గరికి వెళ్ళి గొడవ పడడం ప్రారంభించాడు. అలా ఇద్దరికి భీకరమైన యుద్ధం జరిగింది. ఇక తను చనిపోయే ముందుకి ఆ ఇడుంబనికి అర్థమైంది, తను యుద్ధం చేస్తున్నది ఒక బాలుడితో కాదు, సాక్షాత్తు ఆ సుబ్రహ్మణ్యుడితో అన్న విషయాన్ని ఆయన అర్థం చేసుకున్నాడు. అర్థం చేసుకొని అక్కడికి శరణు వేడాడు అనమాట. ఆ తర్వాత సుబ్రహ్మణ్యుడు అదే కొండపై అక్కడే ఉండిపోయాడు అనమాట. అలా కూడా ఈ కొండ గురించి ఒక చరిత్ర అయితే ఉందండి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామిని దండాయుధపాణి అని పిలుస్తారు.
అక్కడ దండంతో కూడినటువంటి స్వామివారి విగ్రహం ఉండడం కూడా దీనికి ఒక కారణం. ఈ గుడిలో పంచామృతం మాత్రం చాలా స్పెషల్ అండి. ఎలాగంటే మనకి తిరుపతికి లడ్డూలాగా, ఇంకా అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం లాగా ఇక్కడ పంచామృతం కూడా చాలా స్పెషల్. ఈ పంచామృతం ఇక్కడ తప్ప మరి ఇంకెక్కడా కూడా ఏ గుళ్ళోనూ దొరకదు. కాబట్టి ఎన్ని విశేషాలు కలిగేటువంటి ఈ ఆలయాన్ని ఒక్కసారి హాలిడేస్లో కుదుర్చుకొని వెళ్ళి దర్శించడానికి ప్రయత్నించండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మీకు ఏదైనా మీరు ఆల్రెడీ ఈ గుడిని కనుక చూసినట్లయితే మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.